భారతీయ సంస్కృతిలో, ముఖ్యంగా హిందూ సంస్కృతిలో కుటుంబ పెద్దలతో పాటు ఎవరైనా పెద్దలు కనిపిస్తే వంగి వాళ్ళ కాళ్లకు చేతులతో నమస్కరించడం. అయితే చేతులతో పెట్టే నమస్కారం వేరు, కాళ్లకు చేసే నమస్కారం వేరు. కాళ్లకి దండం పెట్టడం హిందూ మతంలోని సంప్రదాయాలు, విశ్వాసాలకు చిహ్నం. పెద్దల పట్ల ఉన్న గౌరవాన్ని వ్యక్తం చేయడానికి చేతులు కాళ్లతో నమస్కరించే ఆచారం ఉంది. పెద్దల పట్ల ఉన్న గౌరవాన్ని వ్యక్తం చేయడానికి చేతులు కాళ్లతో నమస్కరించే ఆచారం ఉంది. దేవతలకు నమస్కరిస్తే ఆశీస్సులు ఎలా లభిస్తాయో అదేవిధంగా భగవంతుడి స్థానంలో తల్లిదండ్రుల నుంచి గౌరవిస్తారు. పెద్దలకు, తల్లిదండ్రులకు, గురువులకు పాదాలకు చేతులతో నమస్కరించి ఆశీర్వాదం తీసుకుంటాం. ఇది ఎక్కువ శుభప్రదం. చెడు ప్రభావాలు కూడా తొలగిపోతాయి. అసలు ఇందులో మతపరమైన సంప్రదాయమే కాదు, శాస్త్రీయ కారణాలు కూడా ఉన్నాయి. కాళ్లకి దండం పెట్టడం వల్ల, పెద్దలకి కాళ్లకి దండం పెట్టడం వల్ల చాలా సమస్యలు దూరం అవుతాయి. సామాన్యంగా వాళ్ళు ఆశీర్వదించేటప్పుడు సుఖ సంతోషాలతో ఉండండి, ఆర్థికంగా లోటు లేకుండా జీవించండి అని రకరకాలుగా దీవిస్తారు. ఇక పెళ్ళైన వధూవరులను ఒకలాగా దీర్ఘ సుమంగళి భవ, సంతాన ప్రాప్తిరస్తు, పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు ఇలా దీవిస్తారు. ఇలా పెద్దల ఆశీర్వాద బలంతో నవదంపతులు సంతోషంగా సుఖ సంతోషాలతో సంతోషంగానే ఉంటారనేది ఒక నమ్మకం. అయితే ఒక్కొక్కసారి ఇలా చేయడం వల్ల మనకి తెలియకుండానే వారి పాదాల్ని ముట్టుకున్నప్పుడు వారి ఒంట్లోని శక్తి, ఎనర్జీ మనకి వాళ్ళ చేతుల ద్వారా దీవించినప్పుడు, మన తలని పట్టుకున్నప్పుడు ప్రసరిస్తుంది. అందుకే దీవించినప్పుడు వారిలో ఉండే శక్తి మనకొస్తుంది. అందుకే మనకి పెద్దల ఆశీర్వాదం తీసుకున్నప్పుడు కూడా అవి ఫలిస్తూ ఉంటాయి. ఇలా చేయడం వల్ల ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉంటాయి. స్త్రీల చర్మానికి కూడా వాళ్ళ ఎనర్జీ తాకుతుంది. అందుకే ఒక్కోసారి పుట్టబోయే బిడ్డకు కూడా ఇది ఆరోగ్యంగా ఉంటారని పెద్దలతో దీవిస్తూ ఉంటారు. ఇలా ఆశీర్వాదం తీసుకోవడం వల్ల సంతోషకరమైన, సంపన్నమైన జీవితాన్ని జీవిస్తారు.